హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 268వ నామం, 4 అక్షరాల నామం సంహారిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం సంహారిణ్యే నమః అని చెప్పుకోవాలి. సమ్యక్ ప్లస్ హారం సంహారం. ఈ పదానికి చక్కగా తొలగించుట లేదా చక్కగా కూర్పు చేయుట అనేది అసలైన అర్థం. అంతేగాని సంహారం అనగానే చంపేయడం కాదు. ఋతు సంహారం, వేణీ సంహారం అనే సమాసాలకు విడిగా ఉన్నటువంటి ఋతువులను కూర్పు చేయటం, విడివడినటువంటి కేశాలను ముడిగా కూర్పు చేయటం అని కూడా అర్థం ఉంది. అంటే దుశ్శాసనుడు స్పృశించినటువంటి ద్రౌపది కురులని వాడి నెత్తురు రాసి ఆ కురులను ముడిగా కూర్పు చేసి ద్రౌపది అభీష్టాన్ని తీర్చాడు అని అర్థమే వేణీ సంహారం అనే దానికి అర్థం. ద్రౌపది కురులను చంపాడు అని కాదు దాని అర్థం. సంహారానికి ఈ చంపుట అంటే బహుశా పక్కకు తొలగించడం, నెట్టడం, ఆ తర్వాత తన్నడం, చివరికి అలా మారుతూ మారుతూ చంపడంగా వచ్చుండొచ్చు బహుశా. అంతేగాని సంహారము అంటే చంపేయడం కాదు. సంహారం అంటే లోపలికి ఉపసంహరించడం. ఆ అర్థంలోనే వేణీ సంహారం అంటే విడివిడిగా ఉన్న కురులను ముడిలోనికి లీనం చేయటం అని అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ లీనము అనే పదం ఎలా వాడబడిందో అలాగే ప్రళయంలో కూడా సమస్త వస్తు జీవజాలం కూడా నీళ్లల్లో కరిగి ఉన్న లవణాలలాగా లీనమై ఉంటాయి. అంతే తప్పితే అవి నశించవు. నీళ్లు ద్రావణాన్ని వేడి చేస్తే ఏ లవణానికి ఆ లవణం వేరైపోయినట్టు ప్రళయం తర్వాత వచ్చేటువంటి సృష్టిలో సమస్త వస్తు జీవజాలం కూడా బయటికి వ్యక్తం అవుతుంది. అలా బయటికి వ్యక్తమయ్యేలాగా చేసే తల్లి అమ్మ. ఆ అమ్మని మనం సంహారిణి అన్న నామంతో పిలుచుకుంటున్నాం. ఆమె నుంచి ఉద్భవించినటువంటి సృష్టి ఆ తల్లిలో లీనం కావటం, ప్రళయకాలంలో సమస్తం వస్తు జీవజాలాన్ని చక్కగా తనలోనే ఉపసంహరణ గావించి లీనం చేసుకునేది అనేది ఈ మాటకి స్థూలంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అర్థం. ఈ నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేయడం వల్ల మనలో బాధలు ఆవేదనలు తొలగించబడతాయి, దుర్భిక్షం కరువు నశించిపోతుంది. అనారోగ్యంతో ఉన్నవారు ఈ నామస్మరణ ధ్యానం చేస్తూ ఉండటం వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది, వారిలోని అస్వస్థత అనారోగ్యం తగ్గుతాయి. చెడు లక్షణాలు ఉన్నవాళ్ళు, చెడు సావాసాలు చేసేవాళ్ళు, చెడు ఆలోచనలు ఉన్నవాళ్ళు ఈ నామస్మరణ చేస్తూ ఉంటే వారి ఆలోచనలలో మార్పు వస్తుంది. దొంగల భయం, శత్రుభయం లేకుండా ఈ మంత్రాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరించుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సంహారిణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.